తొమ్మిది నలభైకి క్లోజ్ చేసేస్తాం. పది గంటలకు భజన. పది ఇరవై లోపల ఎట్టి పరిస్థితులు ఏమి ఉండదు, భిక్ష కూర్చోబెడతారు. పదకొండు గంటల కల్లా వెళ్ళిపోతాం. అది మన కాన్సెప్ట్. కానీ ఇక్కడ లేట్ అయిపోతుంది కాబట్టి పరిస్థితి ఒక అరగంట అటు ఇటుగా ఏ లేట్ అయితే పాటలు తగ్గిపోతాయి.
నేను తొమ్మిదిన్నరకు నేను అల్లూరు వెళ్ళాలి, నా చందన అలంకారం ఉంది అక్కడ. అందుకే ముందే చెప్పా ఉదయమే తొమ్మిదిన్నర వరకు అయితే ఉండగలుగుతాను, తర్వాత మీరు చేసుకోండి అని చెప్పాను.
పర్లేదు,
సరేలే
మీరేం ఇబ్బంది లే. మీరు ఏంటంటే అష్టోత్తరం సంకల్పం చేసి అష్టోత్తరం అయిపోయిన తర్వాత వినాయకుడికి, స్వామి లక్ష్మీదేవికి
తొమ్మిదిన్నర వరకు అభిషేకం అయినా సరే ఉంటా, ఇబ్బంది లేదు. తొమ్మిదిన్నర తర్వాత మాత్రం
ఒకవేళ అప్పుడు కాలేదు అనుకోండి, మీరు వెళ్ళిపోండి, ఇబ్బంది లేదు, నేను చేస్తాను. ఇబ్బంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టను.
అట్లా కాదులేండి విషయం.
అవును.
నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాం త్రయ సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర స్య విజయోర్భూతి ధ్రువాణి తిర్మతిర్మమ. స్మృతి సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येषां హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येषామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామవహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తే నారాయణ నమోస్తే నారాయణ నమోస్తుతే.
బాబు ఇది ప్లగ్ పెట్టమ్మా బాబు.
ఎడమ చేతిలో వేసుకొని మధ్య మూడు వేళ్లతో కొద్ది కొద్దిగా గణపతి దగ్గర వేసుకోండి. ఓం ఓం అంటూ ఈ చేతిలో వేసుకోండి, ఈ చేతిలో వేసుకోండి, ఎడమ చేతిలో ఈ మూడు వేళ్లతో కొద్ది కొద్దిగా స్వామి దగ్గర వేస్తూ ఉండండి. ఈ మూడు మధ్య మూడు వేళ్ళు. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్య నమః. ఓం శ్రీమహేశ్వరాభ్య నమః. ఓం వాణిహిరణ్యగర్భాభ్య నమః. ఓం శచిపురందరాభ్య నమః. ఓం అరుంధతి విష్టాభ్య నమః. ఓం శ్రీ సీతారామాభ్య నమః. ఇష్టదేవతాభ్య నమః. కులదేవతాభ్య నమః. గ్రామదేవతాభ్య నమః. సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామి దేవతాభ్య నమః. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్య నమః. పూర్ణ పుష్కలాంబ సమేత శ్రీ హరిహర సుతాయ నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. ఆచార్య దేవేభ్యో బ్రాహ్మణేభ్యో సర్వేభ్యో వేదవిభ్యో నమో నమః.
చెప్పండి. మమ కులదేవత ఇష్టదేవత, ఇంటి దేవుడు ఎవరైతే వాళ్ళని నమస్కారం చేసుకోండి.
మమ కులదేవత ఇష్టదేవత
చెప్పండి. పూర్ణ పుష్కలాంబ సమేత హరిహర పుత్ర అయ్యప్ప స్వామి అనుగ్రహత సిద్ధ్యర్థం మాతృదేవత పితృదేవత ఆచార్య దేవేభ్యో బ్రాహ్మణేభ్యో సర్వేభ్యో వేదవిభ్యో నమో నమః.
హరిహర అయ్యప్ప స్వామి
కులదేవుడికి, ఇష్టదేవుడికి, అమ్మా నాన్నలకి, చదువు నేర్పిన గురువులకి, ఇక్కడ ఉండే గురువులకి అందరికి కూడా నమస్కారం చేసుకొని మనసులో కోరిక చెప్పుకోండి. అక్షంతలన్నీ కూడా స్వామి దగ్గర వేసేసేయండి.
పెట్టావా ఇవి బాబు? బాబు పెట్టావా? నాకు ఇంకా వైరుంది.
చేపట్టండి. హస్తం ప్రక్షాళ్య ఆచమ్య పక్కన వదిలేసేయండి. వదిలేయమ్మా. మూడు సార్లు తాగండి. కేశవాయ స్వాహ, కేశవాయ నమః, నారాయణాయ స్వాహ, నారాయణాయ నమః, మాధవాయ స్వాహ, మాధవాయ నమః. హస్తో ప్రక్షాళ్య వదిలేసేయండి. మూడు సార్లు తాగి వదిలేయాలి. పునః ఆచమ్య చేపట్టండి. హస్తం ప్రక్షాళ్య వదిలేయండి. వదిలేసేయండి. మూడు సార్లు తాగండి. కేశవాయ స్వాహ తాగండి. కేశవాయ నమః, నారాయణాయ స్వాహ. నమస్కారం చేసుకుంటూ చెప్పండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. చెప్పండి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభేత్. వాసన చూసి ఎడం భుజం మీద నుంచి వెనక్కి వేయండి. చెప్పండి. అంగుళ్యాగ్రే నాసికాగ్రం సంపీఢ్యం పాపనాశనం ప్రాణాయామం ఇదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితాం దేవి గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగః. ఈ మోచేతి కింద ఇలా చేపెట్టుకునేసి ఈ మధ్య మూడు వేళ్లతో ముక్కు పట్టుకునేసి ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్వరం. సమస్త దుర్దక్షద్వార శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణు ఆజ్ఞయాం ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే పవిత్ర పినాకిని నదీ తీరే సింహపురపట్టణే సమస్త దేవత గోబ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ. చెప్పండి. అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు కార్తీక మాసే కృష్ణపక్షే చతుర్ధ్యాయాం ఉపరితిథౌ పంచమ్యాం వాసరః వాసరస్తు భౌమవాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరుణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమానస్య యజమాన్యోః గోత్రోద్భవస్య యజమానస్య శ్రీనివాసులనామధేయస్య ధర్మపత్న్యా సౌభాగ్యవత్యాः యజమానస్య కుమారస్య కుమార్త్యాయాः తేజస్వినామధేయస్య ధర్మేంద్రనామధేయస్య. మీ మీ గోత్రాలు చెప్పుకోండి. యజమాన తర్వాత మీ పేర్లు చెప్పుకో. ధర్మపత్ని సమేతస్య యజమానస్య కుమారస్య కుమార్త్యాయాः. పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు పిల్లల అందరూ పలకండి. మమ అస్మాకం సహకుటుంబానాం సబాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య జయ విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన వ్యాపార అభివృద్ధి సిద్ధ్యర్థం ఇష్టదేవత కులదేవత అనుగ్రహత సిద్ధి ద్వారా సహకుటుంబానాం సంపూర్ణ ఆరోగ్య యోగ్యత సిద్ధ్యర్థం వృత్తిరీత్యా వ్యాపారరీత్యా ఉద్యోగరీత్యా వ్యవసాయరీత్యా విశేష ధనలాభ సిద్ధ్యర్థం దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం ఆటంక నివృత్తి సిద్ధ్యర్థం సహకుటుంబానాం జాతకరీత్యా గోచారరీత్యా జన్మ నక్షత్ర జన్మరాశి జన్మాంశ వశాతు నామ నక్షత్ర నామరాశి నామాంశ వశాతు ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తైస్తైః క్రియమాణ వర్తమాన వర్తిష్యమాన సూచిత ఆగామి దుష్ట అరిష్ట పరిహరణ సిద్ధి ద్వారా రాజముఖే రాజద్వారే సర్వదా సహస్రద సకల కార్యానుకూలత ఫల సిద్ధ్యర్థం మమ సహకుటుంబానాం మనస్సంకల్ప మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం స్వగృహే వసతి గృహే వ్యాపారస్థలే లక్ష్మీ స్థిరనివాస యోగ్యత సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమార్యాయాః ఉన్నతోన్నత విద్యా ఉద్యోగ యోగ్యత సిద్ధ్యర్థం తత్సమయే కళ్యాణ యోగ్యత సిద్ధ్యర్థం శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః అనుగ్రహత సిద్ధి ద్వారా సకల సర్పదోష పరిహరణ సిద్ధ్యర్థం సిద్ధి బుద్ధి సమేత శ్రీ విఘ్నేశ్వర స్వామినః అనుగ్రహత సిద్ధి ద్వారా సకల విఘ్న నివారణ సిద్ధ్యర్థం పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అనుగ్రహత సిద్ధి ద్వారా మమ సకల కార్యానుకూలత ఫల సిద్ధ్యర్థం భవిష్యత్ జీవన సుఖమయ ప్రాప్తి సిద్ధ్యర్థం మమ మనస్సంకల్ప మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి పడిపూజ సమయే సూర్యాది నవానాం దోషకాలే శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి పడి పూజాంచ కరిష్యే నమః. మీ మనసులో ఉండేటువంటి కోరిక స్వామి దగ్గర కరిష్యే. గంధం బొట్టు పెట్టండి కలశానికి. గంధము కుంకుమ బొట్టు పెట్టండి, కుంకుమ పెట్టండి. ఒక పుష్పంతో గంధం అద్ది లోపల వేసేసేయండి కలశంలో. ఆడ తీసేసేయండి, ఆ లోపల వేసేయండి. రెండు అక్షంతలు వేయండి. తమలపాకులు పైన బోళిచ్చేసేయండి. బోళించండి, బోళించండి. చేయి మూసి పెట్టండి అందరూ. కలశ ఆరాధనాంచ కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైరభ్యస్య కలశస్యోపరి హస్తం నిధాయ ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితాః మూలే కార్తసిత బ్రహ్మ మధ్యమాతృగుణాశ్రితాః కుక్షౌత సాగర సర్వే సప్త ద్వీపా వసుంధరాం ఋగ్వేద యజుర్వేద సామవేదో తరుణః అంగైః సహితా సర్వే కలశాం సమాశ్రితాః. ఆకలసే ఏష తావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్తైర్విఘ్నేష వర్తతే. ఆపో వా ఇదకం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణవాప వశవ ఆపోన్నం ఆపో అమృతమాపో సమ్రాడాపో విరాడాపో స్వరాడాపో చందా గుస్యాపో జ్యోతి గుస్యాపో యజో గుస్యాపో సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువ ఓం తమలపాకుతో నీళ్ళకి తిప్పండి. గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా కృష్ణ వినీచ గౌతమి భాగీరథి చ ప్రఖ్యాత పంచగంగ ప్రకీర్తితాః. ఆయాంతు భగవాన్ సర్వాత్మకః యజమానస్య దురితక్షయకారకాః కలిశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం దేవమంటపాని చ సంప్రోక్ష ఆత్మం యజమానస్య ఆత్మానం చ సంప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వవ్యష్టాంగతబోధి స్మరేత్ పుండరీకాక్షం సమాహేంద్ర శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.